గణపతి నగర్లోని VJ డిగ్రీ కళాశాలలో శనివారం జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ ఓటర్ల నమోదు అధికారి ఏ లక్ష్మీకుమారి, మండల తహసీల్దార్ దినేష్ రాఘవేంద్ర, VJ డిగ్రీ కళాశాల secretary and correspondent Pragada Rajasekhar, principal Nadella Srinivasarao, NSS programme officer Suresh Babu, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. మన దేశంలో ప్రతి ఏటా జనవరి 25వ తేదీ జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని జరుపుకోవటం ఆనవాయితీగా వస్తుంది. ఓటు హక్కు పైన, ప్రజాస్వామ్య వ్యవస్థ పైన ప్రజలకు అవగాహన కలిగించే విధంగా విద్యార్థిని విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటు విలువను తెలియజేస్తూ విద్యార్థిని విద్యార్థులు ప్లకార్డులు చేతబూని ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో అధికారులు, కళాశాల ప్రతినిధులు కూడా పాల్గొన్నారు.
ఈరోజు మనం ఎలక్షన్ కమిషన్ వ్యవస్థాపక దినమైనటువంటి జనవరి 25న జాతీయ ఓటర్ల దినోత్సవంగా జరుపుకుంటున్నాము. ఈ జాతీయ ఓటర్ల దినోత్సవం జరుపుకోవడానికి ముఖ్య ఉద్దేశం అర్హులైన అంటే 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరిని, వయోజనులని, యువతి యువకులను ఓటర్ల జాబితాలో ఓటు హక్కు కల్పించడం, వారిని ఈ ఓటు హక్కు కల్పించే విధంగా చైతన్యపరచడం ముఖ్య ఉద్దేశం అండి. ఈ కార్యక్రమంలో భాగంగా మనం ప్రజల్లో అవేర్నెస్ కల్పించడం కోసం అవగాహన, ఓటు హక్కు పైన, ఓటును వినియోగించుకోవడం పైన, అలాగే ఓటర్గా నమోదు అవడం పైన అవగాహన కల్పించడానికి ఆ ర్యాలీలు, అలాగే విద్యాలయాల్లో ఎస్సే రైటింగ్స్, క్విజ్ కాంపిటీషన్స్, చర్చలు ఇవన్నీ జరపడం మనకి ఆనవాయితీగా వస్తున్న విషయం. ఈ ఏర్పాటుకు సహకరించినటువంటి కాలేజీ యాజమాన్యానికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. Thank you.
ఈరోజు VJ డిగ్రీ కాలేజ్ తరపున ఈ ఓటర్స్ నమోదు కార్యక్రమం మీద అవేర్నెస్ ర్యాలీని కండక్ట్ చేస్తున్నాం. మరి అఫీషియల్స్ అందరూ వచ్చారు, ఎంఆర్ఓ గారు, అలాగే చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్స్ వీళ్ళందరూ వచ్చారు. అయితే విద్యార్థుల్లోనే ఈ అవగాహన ర్యాలీ ఎందుకని ముఖ్యంగా పెట్టారంటే, విద్యార్థులు భవిష్యత్తులో వాళ్ళకి సరైనటువంటి ఉద్యోగాలు కానీ, వారి యొక్క భవిష్యత్తు నిర్మించుకోవటానికి సరైనటువంటి గవర్నమెంట్ని ఏర్పరచుకోవటానికి వాళ్ళ చేతుల్లోనే మంచి అవకాశం ఉంది. కాబట్టి దీని మీద అవగాహన ఉన్నట్లయితే సరైనటువంటి సమాజానికి ఉపయోగపడేటువంటి గవర్నమెంట్ని ఎన్నుకునే విధంగా వాళ్ళకి ఒక హక్కు వస్తుంది. కాబట్టి ఈ హక్కు యొక్క విలువను తెలియజేయటానికి, ఓటు యొక్క విలువను తెలియజేయటానికి విద్యార్థుల ద్వారా ఈ అవేర్నెస్ని సమాజంలో బలమైన ముద్ర వేయటానికి ఈ రోజున సంకల్పించడం జరిగింది. కాబట్టి విద్య, అలాగే దాని ద్వారా సంపాదించేటువంటి ఉద్యోగాలు కానీ, వాళ్ళ భవిష్యత్తు నిర్మించుకోవటానికి వీటన్నింటికీ కూడా మరి ఖచ్చితంగా ఒక ప్రణాళిక ఉండాలి అంటే వారికి భవిష్యత్తులో మంచి గవర్నమెంట్ ఉండాలి. కాబట్టి ఆ గవర్నమెంట్ నిర్మించడం అనేది విద్యార్థుల చేతుల్లోనే ఉంది. కాబట్టి ఈ అవేర్నెస్ని ఈ రోజున ఇక్కడ కండక్ట్ చేస్తున్నాం. ఈ సందర్భంగా మరి గవర్నమెంట్ వారికి, ఎలక్షన్ కమిషన్ వారికి, ఎంఆర్ఓ గారికి, వాళ్ళ సిబ్బందికి VJ డిగ్రీ కాలేజ్ తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
For sure. I vote for sure. Nothing for voting. I vote for sure చెప్పు. Nothing like voting. Nothing. పోతే ఓ ఏమంటున్నారు? బాధ్యత. ఓటరు చైతన్యం, ఓటరు చైతన్యం.
ఓటు వేయకపోతే ఓటేయాలి.
నోటు మాటకి ఓటు.
అందరూ ఓటేయాలి. అందరూ ఓటేయాలి. అమ్ముకోకు ఓటు, అమ్ముకోకు ఓటు.
Nothing like voting.
అమ్ముకోకు vote.
Nothing for voting.
అమ్ముకోకు vote. అమ్ముకోకు vote. అమ్ముకోకు vote. Vote వేయాలి. ఓటు వేయకపోతే, ఓటు వేయకపోతే, ఓటు వేయకపోతే, ఓటు వేయకపోతే అమ్ముకోకు ఓటు, అమ్ముకోకు ఓటు, అమ్ముకోకు ఓటు, అమ్ముకోకు ఓటు.
ప్రజాస్వామ్యానికి
ప్రజాస్వామ్యానికి చేటు అన్నారు.
ఓటుకి నోటు, ప్రజాస్వామ్యానికి చేటు. బాధ్యతగా ఓటు వేయి, భవితకు బాట వేయి.
We, the citizens of India, having abiding faith in democracy, hereby pledge to uphold the democratic traditions of our country and the dignity of free, fair and peaceful elections, and to vote in every election fearlessly and without being influenced by consideration of religion, race, caste, community, language or any inducements. This is the voters' pledge. Thank you.
ఒక్క నిమిషం.
Telugu.
తెలుగులో నేను చెప్తాను, చెప్పండి మీరందరూ కూడా. భారతదేశ పౌరులమైన మేము,
భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత నిష్పక్షపాత ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలలో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత నిష్పక్షపాత ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలలో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ
Good morning. I'm Suryasri from VJ Junior College. Today I'm going to tell about ఈ రోజు మనకు థీమ్ ఏముందంటే nothing like voting, I vote for sure అనేటటువంటి థీమ్తో మరి ఈ రోజు ర్యాలీ జరగడం అయితే జరిగింది. సో ఈ యొక్క థీమ్ ద్వారా ఈ యొక్క థీమ్ ద్వారా మనం ఏం తెలుసుకోవచ్చు అంటే మరి మన ఓటు హక్కుని మనం తెచ్చుకోవడం. మరి ఏ విధంగా అయితే ఒక మేజర్ అయిన తర్వాత ఓటు హక్కు ఏ విధంగా అయితే వస్తుందో, మనం ఓటు వేసిన తర్వాతే మరి మన యొక్క గొప్ప నాయకుడిని మనం ఎన్నుకోవడానికి ఒక గొప్ప అవకాశం అన్నమాట. అయితే మరి ఇప్పుడు బయట మనం చూస్తున్నాం, మరి ఓటు వేయాలంటే ఖచ్చితంగా ఎంతో కొంత డబ్బులు 2000 3000 ఖచ్చితంగా ఇస్తున్నారు. సో ఆ విధంగా మన భారతదేశంలో ఎక్కువ కరప్షన్ జరుగుతుంది, ఎక్కువ లంచాలు తీసుకుంటారు అనేటటువంటి మాటలు అవే ఎక్కువ రావడం జరుగుతుంది. అయితే కరప్షన్ అనేది ఇక్కడే జరుగుతుంది మోస్ట్లీ. ఓట్లు వేయడంలో కూడా 3000 2000 తీసుకోవడం జరుగుతుంది. సో మనం ఈ విధంగా ఆ డబ్బులకు అమ్ముడుపోకుండా మన యొక్క నాయకుడు ఎవరు రావాలో మనకు మనముగా మన స్వతహాగా ఎన్నుకోవడం మన జన్మ హక్కు. సో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మన జన్మ హక్కు, మన జన్మ హక్కు. బుల్లెట్ కన్నా, బుల్లెట్ కన్నా, బుల్లెట్ కన్నా
వాళ్ళే ముసలాగా అంటే మనం
ఓటు హక్కు.
బాధ్యతాయుతంగా ఓటేద్దాం, ప్రజాస్వామ్యాన్ని బలపరుచుదాం. బాధ్యతాయుతంగా ఓటేద్దాం,
ప్రజాస్వామ్యాన్ని బలపరుద్దాం. బ్యాలెట్ మిన్న చేటు. ఓటుకు నోటు, ఓటుకు నోటు, ఓటు హక్కు, ఓటుకు నోటు, ఓటుకు హక్కు, ఓటు హక్కు.
అమ్ముకోకు ఓటు, తెచ్చుకోకు చేటు. అమ్ముకోకు ఓటు, తెచ్చుకోకు చేటు.
అందరికీ కూడా నా ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు మనం ఓటర్ల జాతీయ దినోత్సవం కార్యక్రమంలో భాగంగా ర్యాలీ కండక్ట్ చేసేది వర్డ్ ఆఫ్ the activity. అందుకోసం మీరందరూ కోఆపరేట్ చేసినందుకు, సహకరించినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే చిన్నారులందరికీ కూడా ఆశీస్సులు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే ఈరోజు అర్హత కలిగిన, అంటే మీలో ఎంతమందికి 18 సంవత్సరాలు నిండి ఉన్నాయో వారందరూ కూడా ఓటు హక్కు పొందాలి. ముఖ్య ఉద్దేశం అది. సో మీరందరూ కూడా ఎవరికైతే 18 సంవత్సరాలు నిండినాయో వాళ్ళందరూ ఒక రోజు ఒక సమయాన్ని కేటాయిస్తారు. మన డైరెక్టర్ గారికి ఆల్రెడీ తెలియజేయడం. వారు ఆ రోజున మీ డేట్ ఆఫ్ బర్త్ని ప్రూవ్ చేసేటువంటి 10th class certificate, అందులో మన డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, అదొకటి, పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి, మీ రెసిడెన్షియల్ ప్రూఫ్, ఇక్కడ మీరు ఎక్కడైతే ఏ చిరునామాలో అయితే మీరు నివసిస్తున్నారో ఆ చిరునామాని తెలియజేసేటువంటి ఎనీ ప్రూఫ్, అలాగే మీరు మీ తల్లిదండ్రులు ఆల్రెడీ ఇంతకుముందే ఓటు హక్కు నమోదు చేసుకుని ఉండి ఉంటారు కాబట్టి వాళ్ళ ఓటు కార్డు వివరాలు, ఈ నాలుగు తీసుకొని ఆ రోజున ఏ రోజైతే మీకు మళ్ళీ ఇన్ఫామ్ చేస్తారో డైరెక్టర్ గారు, ఆ రోజు ఆ వాటితో సిద్ధంగా ఉన్నట్లయితే ఇక్కడ మా బిఎల్ఓని ఇక్కడికే పంపించి మీకు ఓటు హక్కు పొందే విధంగా అప్లికేషన్ను పెట్టించడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోండి. అలాగే మీ తల్లిదండ్రుల ఓటర్ కార్డులో ఏదైనా తప్పులు కనుక వచ్చి ఉన్నట్లయితే అవి కూడా సవరణ చేసుకోవచ్చు. ఆ వివరాలు కూడా ఏమన్నా మీకు ఐడెంటిఫై చేయగలిగితే ఓటర్ కార్డులో ఆ వివరాలు కూడా తీసుకొస్తే అవి కూడా మనం సవరణ చేసేయచ్చు. అలాగే ఫోటోలు సరిగ్గా లేకపోయినా, అమ్మా నాన్న ఫోటోలు సరిగ్గా లేకపోయినా, ఫోటోలు బదులుగా ఏదైనా ఆధార్ కార్డు కానీ ఇంకొకటి కానీ పడి ఉన్నట్లయితే వాళ్ళ ఫోటో కూడా మనం కరెక్ట్ చేయొచ్చు. వాళ్ళ recent passport size photo తీసుకుని రావాల్సి ఉంటుంది. ఓకే, మరి ఒకసారి మీరు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసినటువంటి మన విజయ యాజమాన్యానికి, అలాగే మీరందరికీ కూడా, మీ పిల్లలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మండల అసిస్టెంట్ ఎలక్ట్రల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ తరపున, అలాగే ఈఆర్ఓ తరపున మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. Thank you. తప్పనిసరిగా ఓటు హక్కు పొందాలి. పొంది ఇందాక మన డైరెక్టర్ గారు చెప్పినట్లుగా సరిగ్గా వినియోగించుకోవాలి. సరైన వారికి ఓటు వేసినట్లయితే మీ భవిష్యత్తు బాగుంటుంది.